నమస్కారం ఫ్రెండ్స్. గత 3-4 రోజులుగా నేను కొద్దిగా నాకు నేను ప్రశ్నలు వేసుకునే క్రమంలో నిమగ్నమే ఉన్నాను. నాకెందుకో వరల్డ్తో కమ్యూనికేట్ కావాలి అని ఎందుకో కోరిక కలగటం లేదు. అంతులేని ప్రశ్నలు నన్ను వేధిస్తున్నాయి. జీవితం గురించి తెలుస్తూ పోతే అంతే అసహ్యంగా అనిపిస్తుంది. అసలు ఈ కోరికలు ఎలా పుడుతున్నాయి? ఏదైనా ఒకటి శాశ్వతమా? ప్రజల్లో ఈ భావాలు ఎందుకు మెదులుతున్నాయి? ప్రజలు తాము బతకడానికి వేరే వాళ్ళని, అంటే వాళ్ళని యూజ్ చేసుకొని బతికే అవసరం ఎందుకు పడుతుంది? ఆధారపడి కాదు, యూజ్ చేసుకొని. మార్కెట్లో ప్రతి ఓడి కండ్లలో ఆ దోచుకునే తత్వం ఎందుకు స్పష్టంగా కనిపిస్తుంది? ఎదుటివాడిని దోచుకోకుండా జీవితం సాగదా? వేరే వాడి హక్కు తీసుకోకుండా మనం జీవితం సాగించలేము. ప్రజల దగ్గర ఎంత డబ్బున్నా తృప్తి ఎందుకు మిగులుతలేదు? ఒక ఆదాయము, ఒక ఇన్కము, ఒక ఆస్తి, ఇవి పర్మనెంట్గా అంటే ట్రెండ్ ఎందుకు మెయింటైన్ చేస్తలేవు?
ఆస్తికి ప్రాముఖ్యత ఉన్న గత 7 ఏండ్లు ఆస్తులకు ప్రాముఖ్యత ఉన్న గత 2 ఏండ్లుగా ఆస్తి కన్నా బంగారము వెండి పెరగడము, పెరుగుతున్న బంగారము వెండి ఇంకా జనాలలో అంటే ఆశలు రేకెత్తించడము. ప్రాక్టికల్ చూస్తే రియల్ ఎస్టేట్ కొనే కన్నా వెండో బంగారమో కొనింటే రియల్ ఎస్టేట్ కన్నా ఎక్కువ ఆదాయం వచ్చేది అనే భావన చాలా మందిలో కలగటం. అంటే 7 ఏండ్ల తర్వాత రియల్ ఎస్టేట్ని తలదన్నే ఒక ఇన్వెస్ట్మెంట్ చాలా మంది మదిలో మెదులుతున్నది. చాలా ఆశ్చర్యం ఇది. రియల్ ఎస్టేట్ భజనను ఎగ్గొట్టి తెగ్గొట్టింది ఇప్పుడు గోల్డ్ అండ్ సిల్వర్. ఇప్పుడు ఎక్కడ చూసినా బంగారం వెండి చర్చే కానీ రియల్ ఎస్టేట్ చర్చ లేదు. ఇది సమాజంలో నెలకొన్న ట్రెండ్. ఎవరిని రియల్ ఎస్టేట్ గురించి డిస్కస్ చేయడానికి కూడా ఛాన్స్ లేనంత దారుణమైన పరిస్థితులు నెలకొన్నాయి. రియల్ ఎస్టేట్కి పోటీగా ఇప్పుడు బంగారం వెండి. ఆస్తుల కోసం కొట్లాటలు కాస్త బంగారం పంపకము, ఎవరికైనా తక్కువ బంగారం ఇచ్చింటే వాటిపై వాదన ఎక్కువైపోయింది. పావెకరం తక్కువ ఇచ్చినా పర్వాలేదు కానీ మాకు ఓ 10 తులాల బంగారం తక్కువ ఇచ్చిండ్రు, పావెకరం ఎక్కడ, 10 తులాల బంగారం ఎక్కడ అంటే ల్యాండ్ సడన్గా దాని వాల్యూ కోల్పోతుంది. నేను అదే చెప్తున్నా, రేపు కాపర్ కూడా గోల్డ్ కన్నా కాస్ట్లీ అయితే మా ఇంట్లో ఎన్ని ఎలక్ట్రికల్ వైర్స్ పడి ఉండే, మేము కబాడీ ఆయనకి వేసేసినాము. ఇవాళ అదే కాపర్ వైరు ఇన్ని వేల రూపాయల కిలో. ఒక ప్లాట్ తీసుకునే బదులు ఒక క్వింటాలు కాపర్ వైర్ తీసుకుని అంటే అయిపోతుండే.
అంటే మనం ఊహకు అందని విధంగా మార్పులు జరుగుతున్నాయి. నేను మీతో మాట్లాడినప్పుడు 2 ఏళ్ల క్రితం ఈ మాటలు మాట్లాడినప్పుడు మీకు విచిత్రంగా అనిపిస్తుండొచ్చు. నేను రతన్ టాటా బతుకున్నప్పుడే రతన్ టాటా గ్రూప్ ఏమైపోతుందో అని నేను 2 years back ఒక పోస్ట్ రాస్తున్నాను. జస్ట్ జనరల్గా నా మనసులో అనిపించింది, టాటా గ్రూప్ ఆఫ్టర్ రతన్ టాటా ఏమైపోతుంది. చాలామంది ఏం కాదు దానికి స్ట్రక్చర్ ఉంది అన్నారు. రిలయన్స్ దీనికన్నా ఘోరమవుతుంది. అంటే ఇవాళ బలిష్టంగా ఉన్నది రేపు చాలా వల్నరబుల్గా తయారవుతుంది. నేను ఇది గ్రహించండి అని మన సబ్స్క్రైబర్స్కి అందరికీ నేను 2.5 ఏళ్ళుగా చెప్తున్నాను. మీరు ఊహించింది ఊహించని విధంగా చేంజ్ అయిపోతుంది. ప్రతిదానికి Banjara Hills, Jubilee Hills, Hitech City example ఇచ్చుకుంటూ కూర్చుంటే అంటే మనని మనం మోసం చేసుకున్నట్టు అవుతుంది. బంగారం 3 లక్షలు దాటుతాట అంటే ఇప్పుడు బంగారం కొనొచ్చా అంటే నేను వద్దు అంట. ఇప్పుడు బంగారం అమ్మాలి అంట. బంగారం 3 లక్షలకు పోతుందని తెలిసి బంగారం ఎందుకు అమ్మాలి? బంగారం 3 లక్షలకు పోతుందని ఎట్ట తెలిసింది అంటే ప్రస్తుత పరిస్థితులు చూస్తే బంగారం 3 లక్షలు పోవచ్చు. ప్రస్తుత పరిస్థితులు చూస్తే బంగారం 3 లక్షలు పోవచ్చు. కానీ మరి నేను బంగారం 1,20,000కే ఎందుకు అమ్మమంటున్నా? ఎందుకంటే ఇది ప్రస్తుత పరిస్థితులు. ప్రస్తుత పరిస్థితులు అంచనా వేస్తే బంగారం 3 లక్షలు పోవచ్చు. పరిస్థితి మారితే బంగారం 90,000 కావచ్చు. అమ్మితే ఒక బాధ, కొంటే ఒక బాధ. ప్రపంచంలో ఈ లాంగ్ టర్మ్ అనే టర్మ్ మాయమవుతుంది. అందరు గమనించాలి. లాంగ్ టర్మ్ అనే టర్మ్ మాయమవుతుంది. అన్నీ షార్ట్ టర్మే. ఎవడో 10 రూపాయలకు కొన్న రిలయన్స్ షేరు ఇప్పుడు ఇట్లయిపోయింది, వాడు కోటీశ్వరుడు, అది స్టోరీస్. సామాన్యులతో జనరల్లీ అలా జరగదు. 10 రూపాయలు ఉన్న రిలయన్స్ షేర్ 20 అయితే 100% ప్రాఫిట్గా అమ్మేసుకుంటారు. 50 రూపాయల షేర్ 100 అయితే పెట్టుకొని కూర్చోరు ఎవరు.
అవసరం లేని వాళ్ళు పెట్టుకొని మర్చిపోయి ఇవాళ కోటీశ్వర్లు అయింటారు. 99.999 మందితో అది జరగదు. కనుక ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో మనకు ఒక విషయం అలా కనిపిస్తుండొచ్చు, కానీ రాను రాను దాని సిచ్యువేషన్ తారుమారు కావచ్చు. సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో గత ఈ 1 ఇయర్లో ఏమి లేదన్నా 2.5 లక్షల ఉద్యోగాలు ఊష్టుమన్నాయి. కానీ మనకు ఆ సెగ ఇప్పుడిప్పుడు తగులుతుంది. సెగ ఎందుకు లేటుగా తగులుతుంది అంటే సొసైటీలో ఆ న్యూస్కి వ్యతిరేకత ఎక్కువ ఉంది. అంటే అలాంటి న్యూస్ ఎవడు వినడానికి ఇష్టపడతలేడు. న్యూస్ నిజమైనా వినడానికి ఇష్టపడతలేరు. ఎడ్యుకేషన్ పెరిగే కొద్దీ నిజానిపై నమ్మకం సన్నగిల్లుతుంది. ఇది సొసైటీకి అతి ప్రమాదకరమైన గంటిక. మనలో ఎంత ఎడ్యుకేషన్ పెరుగుతుందో నిజంపై నమ్మకం అంత సన్నగిలుగుతుంది. సైంటిఫిక్ టెంపర్ ఏం చెప్తుంది? నిజాన్ని నమ్మండి, కండ్లకు కనిపించింది నమ్మండి, అనుభవించితే కానీ అది నమ్మండి అని. కానీ మనం అబ్జర్వ్ చేస్తే ఎడ్యుకేషన్ ఎంత ఎక్కువైతుందో సత్యానికి డిమాండ్ అంత తక్కువైతుంది. కనిపిస్తే గాగుల్స్ వేసుకుంటున్నారు, సత్యం కనిపిస్తే గాగుల్స్ వేసుకుంటున్నారు. బహుశా అది మనకు కనిపించకపోతే అది ఉండదు బహుశా అనుకుంటున్నారు. అంటే ఎడ్యుకేషన్తో పాటు మూఢనమ్మకాలు, భయము, ఆ ప్రాబ్లంని సాల్వ్ చేయలేము అని గట్టి నమ్మకం గట్టి పడుతుంది. విద్య ఒక మనిషి గ్రాస్పింగ్ ఎబిలిటీ నుంచి డెవలప్ అవుతుంది అని పోయి డబ్బులు వెదజల్లితే ఆటోమేటిక్గా గ్రాస్ప్ చేసుకుంటారు అనే ధోరణి మన సొసైటీలో వస్తుంది.
మనకు సంబంధం లేని టాపిక్స్పై మనం మేజర్గా కాన్సన్ట్రేట్ చేస్తున్నాం. మనం ఏం చేయలేని దుస్థితిలో, మన కోసం మనం ఏం చేసుకోలేని దుస్థితిలో ఉన్న మనము అసలే అసంభవం లాంటి న్యూస్ని పట్టుకొని వేలాడుతున్నాం. అంటే మనకు ఆ న్యూస్కి ఏ సంబంధం లేదు. బహుశా మనకున్న ప్రాబ్లమ్స్ని తప్పించుకోవడానికి మనం వేరే ప్రాబ్లమ్స్ వింటున్నామా? ఇలాంటి ప్రశ్న ఎవరు వేసిండారు. మనము అనుభవిస్తున్న అంటే బాధను తప్పించుకోవడానికి ఇతర బాధలను మనం విని తృప్తి పడుతున్నామా? దీన్నే శాడిజం అంటారు, సాఫ్ట్ శాడిజం. మన బాధ కన్నా వేరే వాడి బాధ ఎక్కువ ఉంటే మనకు తృప్తి. మన బాధ అట్లనే ఉంటుంది, దానికి సొల్యూషన్ మనం తేలేం. కానీ వేరే వాడి బాధను చూసి తృప్తి పడటం సాఫ్ట్ శాడిజం. ఎంతవరకు మాట వినాలి, ఎంతవరకు దాన్ని అనుసరించాలి, ఎంతవరకు దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి. కొన్ని మాటలు విని విడిచిపెట్టినా ఏం కావు, కొన్ని మాటలు విని విస్మరిస్తే ప్రమాదకరం. ఏ మాట విస్మరిస్తే ప్రమాదకరం, ఏ మాట విడవాలి, ఏ మాట పట్టుకోవాలి అనే ఆ థిన్ లైన్ సమాజంలో వ్యానిష్ అవుతుంది. గత వారంగా నా మదిలో ఇలాంటి సమస్యలు పరిష్కారాలు ఏమైనా ఉన్నాయా అని నేను అన్వేషిస్తున్నాను. దయచేసి మీరు ఈ ట్రెండ్ని గమనించండి. ఏదైనా ఫాస్ట్గా, సక్సెస్ఫుల్గా, కాన్స్టెంట్గా పర్ఫామ్ చేస్తుంది అంటే అది ఏమైనా కానివ్వండి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక wine bottle market 300 rupees wine కాన్స్టెంట్గా పెరుగుకుంటూ 1800 పోతే ప్రతి ఒక్కడు వైన్ బిజినెస్లో దిగి వైన్ బాటిల్స్ కొంటాడు.
నిజం. అంటే ఇది అది అని కాదు, ఒక వైన్ బాటిల్ గోల్డ్ కన్నా మంచి పర్ఫార్మెన్స్ చేస్తే, సిల్వర్ కన్నా మంచి పర్ఫార్మెన్స్ చేస్తే, రియల్ ఎస్టేట్ కన్నా మంచి పర్ఫార్మ్ చేస్తే అందరూ వైన్ బాటిల్లో ఇన్వెస్ట్ చేస్తారు. ఇక్కడ హిస్టరీ ఇంపార్టెంట్ కాదు, షార్ట్ టర్మ్లో నాకు ఏది లాభం ఉంటే అదే చేస్తా. చాలామంది అడుగుతారు, సార్ ఇప్పుడు కొంటే 10 ఏండ్లకు 15 ఏండ్లకు ఎట్లా, 20 ఏండ్లకు ఎట్లా, ఫ్యూచర్ సిటీ లేదంటున్నారు, అవును అంటున్నారు, వెస్ట్ హైదరాబాద్ పడిపోయింది అంటున్నారు, ధరలు పడిపోతలేవు. మనము ఫస్ట్ రియాలిటీ యాక్సెప్ట్ చేసుకోవాలి, తర్వాత మనకు ప్రైజెస్ తానే తక్కువ ఉన్నవి కనిపిస్తాయి. వెయిట్ చేయాలి, ఇన్వెస్టిగేట్ చేయాలి, అప్రోచ్ కావాలి, వాదన చేయాలి, రేట్స్ కనిపిస్తాయి. మనకే బలమైన నమ్మకం ఉంటే రేటు తగ్గవు అనే బలమైన నమ్మకంతో మనం ఏదైనా బిల్డర్ దగ్గర పోతే బహుశా రేట్లు తగ్గలేదు అనుకొని ఆయనను అడిగితే బహుశా రేట్లు తగ్గవు. కాబట్టి ఒకటి గమనించండి, నెక్స్ట్ 2-3 ఇయర్స్ వరకు గోల్డ్ సిల్వర్దే కొట్లాట ఉంటుంది. 100% రియల్ ఎస్టేట్ నెగటివ్ రిటర్న్స్ ఇస్తూ పోతుంది నెక్స్ట్ 3 ఇయర్స్ వరకు. నెక్స్ట్ 3 ఇయర్స్ వరకు గోల్డ్ సిల్వర్ పడి లేచి పడి లేచి పడి లేచి రియల్ ఎస్టేట్ కన్నా మంచి రిటర్న్స్ ఇస్తుంది. నేను ఒక వీడియోలో చెప్పిన మీకు. కానీ ఇది ట్రేడర్స్కి మాత్రమే ఉన్న మార్కెట్, ఇది ఇన్వెస్టర్స్ మార్కెట్ కాదు. అంటే 100 గ్రాముల గోల్డ్ కొని అట్లనే పెట్టుకొని అది ఎప్పుడో పెరుగుతుందని వీళ్ళకి కాదు. Only traders market, gold silver pure traders market. ఇప్పుడు సిల్వర్ గోల్డ్ కన్నా ప్రమాదకరంగా మారింది. లాస్ట్ 2 వీక్స్లో silver is much more dangerous than gold. నేను రీజన్ చెప్పాను, silver is dangerous than gold investment wise. దయచేసి అందరూ ఇది గమనించండి. పర్మనెంట్గా అనేది ఏది ఈ వరల్డ్లో ఇప్పుడు ఇప్పటి నుంచి లేదు. మనం ఎంత ఫ్లెక్సిబుల్గా ఉంటే అంత ఆదాయం మనం గడించవచ్చు.
అర్థమైందనుకుంటా. రియల్ ఎస్టేట్ పర్స్పెక్టివ్లో చెప్తున్నా, మనం ఎంత ఫ్లెక్సిబుల్ ఉంటే అంత ఆదాయం వస్తుంది. రియల్ ఎస్టేట్ ఒక మూఢనమ్మకం, గోల్డ్ ఒక మూఢనమ్మకం, సిల్వర్ ఒక మూఢనమ్మకం, బాండ్ ఒక మూఢనమ్మకం, ఫిక్స్డ్ డిపాజిట్లు ఒక మూఢనమ్మకం. మనం ఫిక్స్డ్ డిపాజిట్ గురించి ఎక్కువ ఎప్పుడు వింటున్నాం? లాస్ట్ 3-4 ఇయర్స్ నుంచి వింటున్నాం. 7+ రిటర్న్స్ ఇచ్చే ఫిక్స్డ్ డిపాజిట్స్ మమ్మల్ని ఆకర్షిస్తున్నాయి. అప్పటి వరకు ఫిక్స్డ్ డిపాజిట్కి పెద్ద డిమాండ్ లేదు. కాబట్టి నేను చెప్పే విషయం మీరు అర్థం చేసుకోండి. దివాళీ వస్తుంది కనుక జాగ్రత్త పడండి. అతి తక్కువ ఖర్చులతో పండుగలు చేసుకోండి. ఆర్భాటానికి పోకండి. డబ్బులను వృధా చేసుకోకండి. అందరికీ దివాళీ శుభాకాంక్షలుతో పాటు మారుతున్న ప్రపంచాన్ని మీరు మిమ్మల్ని మీరు మార్చుకొని ఒక్కసారి చూడండి. ఇప్పుడు ఉన్న రేట్లు తగ్గుతున్నట్టు మీకు అనుభవంలోకి వస్తుంది. ఏది చెడు ఏది మంచి అని మీ మనసుకు ఏది తడుతుందో దాన్ని స్వీకరించండి. మీ జీవితాన్ని ప్రాక్టికల్గా గడుపుతారు అని ఆశిస్తూ నమస్కారం.